శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో 23వ రోజు ఆండాళమ్మ 23వ పాసురంలో కన్నయ్య గురించి ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందాం. ఈ 23వ పాసురంలో అమ్మవారు 3 సింహాల గురించి వర్ణిస్తారు. అంటే 3 సింహాలు అంటే 3 కృష్ణ స్వరూపాలని 3 సింహాల కింద భావించి వర్ణిస్తారు. 22వ పాసురంలో ఆండాళమ్మ కన్నయ్య కలువ పువ్వు లాంటి కళ్ళ గురించి పొగుడుతూ పాడతారు. ఆ కళ్ళని 23వ పాసురంలో ఈ మాటలు విన్న కృష్ణయ్య ఆయన కళ్ళు తెరిచి ఆండాళమ్మ వాళ్ళ చెలికత్తెలని చూస్తారు. ఆ చల్లని చూపు పడిన ఈ ఆండాళమ్మ స్నేహితుల జీవితంలో ఉన్న పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళ జన్మ ధన్యం అవుతుందన్నమాట.
మారిమలై ముళింజిల్ మన్నిక్కిడందురంగుం శీరియ శిఙ్గమరివుత్తు తీ విళిత్తు వేరిమయిర్ పొఙ్గ వెప్పాడుం పేరుందుదరి మూరి నిమిరిందు ముழంగిப் పురప్పట్టు పోదరుమా పోలే నీ పూవై పూవణ్ణా ఉన్ కోయిల్ నిన్నింగనే పోందరుళి కోప్పుడయ్య సీరియ సింహాసనత్తిరిందు యామ్ వంద కారియమారాయందరుళేలోరెంబావాయ్.
స్వామివారు లేచి కళ్ళు విప్పి ఆండాళమ్మ వాళ్ళ స్నేహితుల్ని చూస్తూ ఉంటారు. అప్పుడు ఆండాళమ్మ మొదటి సింహం గురించి వర్ణిస్తారు. ఓ నారాయణ వాసుదేవ, ఎప్పుడైతే అడవిలో సింహము వర్షాకాలం వస్తే గృహలోకి వెళ్ళి పడుకుంటుంది. వర్షాకాలం అయిన తర్వాత అది గృహలోంచి బయటికి వచ్చి చాలా గంభీరంగా అరుస్తుంది. ఆ అరుపుకి ప్రతి జంతువు అడవిలో భయపడుతుంది. సింహానికి అంత ధైర్యం ఉంది. సింహం అరుపుని నరసింహస్వామితో ఆండాళమ్మ పోలుస్తారు. నరసింహస్వామి స్తంభంలో ఉంటారు కదండి, హిరణ్యకశిపుణ్ణి చంపే ముందు ఆయన స్తంభంలో ఉండే వరకే కామ్గా ఉంటారు. ఎప్పుడైతే ఆ స్తంభాన్ని చీల్చుకుని ఉగ్ర స్వరూపంలో బయటికి వచ్చినప్పుడు ఆ అరుపు విని ప్రహ్లాదుడు కూడా భయమేసి చెవులు మూసుకుంటారు. ఆయన అరుపు ఆ అడవిలో ఉన్న సింహము ఆ గృహలోంచి బయటికి వచ్చినట్టే ఇతని స్తంభాన్ని చీల్చుకుని బయటికి వచ్చినట్టు. అంటే ఈ రెండు అరుపులు కూడా చాలా భయంకరంగా ఉంటాయి. ఓ వాసుదేవ, ఓ నారాయణ, మీరు మంచం మించి లేచి మీ సింహాసనము అంటే ఆయన కృష్ణుడు కూర్చునే ఆసనం వైపు నడుస్తున్నప్పుడు అంతే గంభీరంగా అరవాలి అని మొదటి సింహము నరసింహస్వామి గురించి వర్ణిస్తారండి.
రెండో సింహం ఎవరు? సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి. రామాయణంలో వాల్మీకి గురువు కూడా రాములి వారి నడక ఒక సింహం నడిచినట్టు అంత శక్తివంతంగా గంభీరంగా ఉంటుందని వాల్మీకి ముని ఎప్పుడూ చెప్తూ ఉంటారంట. మీరు మంచం మించి లేచి నరసింహస్వామిలాగా గాండ్రించి రాముడి సింహపు నడకగా, అంటే రాముడిలా నడుస్తూ మీ సింహాసనం వైపు సాగండి వాసుదేవా అని రెండో సింహము ఆ రామచంద్రమూర్తి నడకతో పోలుస్తూ కృష్ణయ్య దగ్గర పాడతారు. మూడో సింహం ఎవరు? సాక్షాత్తు ఆ వాసుదేవుడు కృష్ణ సింహం. మీరు ఆ సింహాసనంలో కూర్చునేటప్పుడు మీరు రోజు కృష్ణుడు ఎలా అయితే అందంగా కూర్చుంటారో, అంటే ఆ సింహాసనాన్ని అలంకరిస్తారో ఆ కృష్ణుడిలాగే కూర్చోండి అని మూడో సింహం కృష్ణసింహం అని వర్ణిస్తారు. ఇలా ఆండాళ్ళమ్మ మొత్తం మూడు సింహాలు. మొదటిది నరసింహస్వామి, రెండోది రామచంద్రమూర్తి, మూడోది కృష్ణుల వారి గురించి మూడు సింహాల గురించి వర్ణిస్తారు. అసలు ఆండాళ్ళమ్మ ఎందుకు ఇలా వచ్చి కృష్ణుడు సింహాసనం మీద కూర్చోమంటారు, ఇదే తీరులో ఎందుకు కూర్చోమంటారంటే, పూర్వకాలంలో యాదవులకి రాజ్యాన్ని పరిపాలించాలన్నా కిరీటం పెట్టుకుని రాజులా ఉండాలన్నా అయ్యేది కాదంట. ఎందుకంటే వాళ్ళకి వేరే వేరే రకరకాల శాపాలు ఉండేవంట. అందుకనే వాళ్ళ సామ్రాజ్యాన్ని ఒక రాజులా పరిపాలించే వాళ్ళు కాదంట. ఎప్పుడైతే కృష్ణుడు పుడతారో అప్పటి నుంచి ఆ కంటి చూపు, కృష్ణయ్య నుంచి వచ్చే కంటి చూపు ఈ పూర్వీకులకి ఉన్న శాపాలనన్నీ తొలగించి యాదవులు కూడా సామ్రాజ్యానికి రాజులై పరిపాలించడం మొదలెట్టారంట. అందుకనే ఓ వాసుదేవ కన్నయ్య, మీరు చాలా గంభీరంగా ఒక అందమైన యువరాజులాగా మీ సింహాసనాన్ని అలంకరించండి అని ఆండాళమ్మ ఈ 23వ పాసురంలో స్వామిని మూడు సింహాలతో పోలుస్తూ చక్కగా పాడతారు. ఇదండి 23వ పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.